సుప్రసిద్ధ శైవ క్షేత్రమైన ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున వారి ఆలయంలో ఘనంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి బ్రహ్మోత్సవాలకు ఆలయాన్ని ఆలయ అధికారులు సుందరంగా విద్యుత్ కాంతులతో అలంకరించారు బ్రహ్మోత్సవాల సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు ఉదయం నుంచే ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారి కళ్యాణానికి కార్యనిర్వహణాధికారి సదయ్య పట్టు వస్త్రాలు తలంబ్రాలు సమర్పించారు పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి రోజుల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈ రోజున బ్రహ్మరామ మరియు మల్లికార్జున స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది ఇంటి కార్యక్రమాలతో అనేక మంది భక్తులు కళ్యాణదాతలు పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలయ్యారు ఇంటి కార్యక్రమం సందర్భంగా భక్తులకు ఇలాంటి అవసరాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎనిమిదవ తారీఖు శివరాత్రి సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జాగరణ సందర్భంగా తీసుకోవడం జరుగుతుంది సో భక్తులందరూ కూడా ఆ రోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర ఉగలరని కోరుకుంటున్నారు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భక్తుల శివనామస్మరణలతో కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరిగింది కళ్యాణ మహోత్సవం తిలకించడానికి రాష్ట్ర నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులయ్యారు మన ఓదల క్షేత్రంలో కలిసినటువంటి శ్రీ రమణరామ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవం సందర్భముగా నిన్నటి రోజు మహాగణ పూజ గౌరీ పూజ గంగా సేకరణ దుయాత్ర చేసుకుని శ్రీయోగ మండప స్థాపన ధ్వజారోహణ కార్యక్రమం చేసుకుని ఈరోజు రోజు ఈరోజు ఈరోజు పది గంటల ఉప నిమిషం నుండి శ్రీ స్వామివారికి అశేష భక్త జిల్లా మధ్య ఆలయ సిబ్బంది ధర్మకర్తల మండలి మరియు మన మీడియా మిత్రుల సమక్షంలో ఆశేష భక్త జనావళి మధ్య ఘనంగా శ్రీ సోమ కళ్యాణం నిర్వహించుకోవడం జరిగింది ఈ కళ్యాణోత్సవం అత్యంత భయంగా జరిగింది ఈ కళ్యాణోత్సవంలో భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని శ్రీ స్వామివారిని గలురాల కళ్యాణం తిరక్కించి స్వామిలకు పాత్రలైనారు అదేవిధంగా రేపు సాయంత్రం నాలుగు గంటలకు కూరేం కార్యక్రమం ఉంటుంది మరియు మహాశివ శివరాత్రి సందర్భంగా స్వామివారిని అందరూ దర్శించుకొని గుర్తులుగా ఆ కోరుచున్నాం